దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ జగత్రక్షకుడగు దేవదేవుడైన యెహోవా సమర్థవంతమైన వాగ్దానం. ఎవరి సామర్థ్యం చొప్పున వారికి తలాంతులు ఇచ్చెను. మత్తయి గ్రంథం 25 అధ్యాయం 15 వచనం. ప్రియా సర్వ జగత్రక్షకుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? సర్వప్రియ జగత్రక్షకుడైన దేవదేవుని యొక్క శాశ్వత కృప నిత్యం నిరంతరం మీతో ఉండాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ యొక్క ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కొరకు, మీ అవసరాల కొరకు తప్పక ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. ప్రభుకి మహిమార్థంగా ఘనతగా ఆయనలో ఆయనతో కొనసాగండి. లోకం వైపు చూడొద్దు. లోకము లోకాశలు గతించిపోవును కానీ దేవుడి మాటలు ఎన్నడూ గతించిపోవు. పగిలిన ప్రార్థనలను బాగు చేయటానికి చాలామంది ఉండొచ్చు, కానీ పగిలిన జీవితాలను బాగు చేయగలవాడు మన ప్రియ జగత్రక్షకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరు మాత్రమే. ఆ దేవాది దేవుడే మనకిచ్చిన తలాంతులు ఎవరి సామర్థ్యం చొప్పున వారికి తలాంతులు ఇస్తున్న గొప్ప దేవుడు. ఆయన ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2ను, ఒకనికి 1 ఎవరి సామర్థ్యం చొప్పున వారికి ఇచ్చాడు. మనలను సృజించిన ప్రభు మనకు తలాంతులను కృపావరములను ఇచ్చి ఆశీర్వదించుచున్నాడు. కొందరు చక్కగా వాద్యములు వాయించుదురు, కొందరు మధురముగా పాటలు పాడుదురు, కొందరు వాగ్దాటి గలవారే బోధించుదురు. ఇలాగ ప్రతి ఒక్కరికి దేవుడు తలాంతులు ఇచ్చుచున్నాడు. లోకులు తమ తలాంతులను బట్టి ధనము, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొనుచున్నారు. కొందరు తమ తలాంతులను సాతానుకు అమ్మివేసి వానికి సేవ చేయుచున్నారు. అయితే దేవుడి బిడ్డలమైన మనము మన తలాంతులు యావత్తు ప్రభు నామ మహిమార్థమై వాడుకొనవలెనని మనం కోరుచూ దేవదేవుని ప్రార్థిస్తున్నాం. మనము రక్షణ పొందినప్పుడు ప్రభు మనకిచ్చిన మొదటి తలాంతు ప్రార్థన. అది ఎంతో విలువగలది దేవదేవుని బిడ్డలారా. ప్రార్థనలో దేవుని అబ్బా తండ్రి అని సంతోషంగా పిలుచుచున్నాం. ఆయనతో మనసు విప్పి మాట్లాడుచున్నాం. ప్రార్థన అన్నది దేవునితో గల బంధుత్వమును బలపరచుచున్నదని ప్రతి విశ్వాసి గుర్తించాలి. ఖాళీలో నిలిచి దేశము కొరకు, నశించు ఆత్మల కొరకు విజ్ఞాపన చేయుచున్నాం మనం. ఆ ఒక్క తలాంతుల్లో ఆగిపోకూడదు. దాని ద్వారా మరో తలాంతులు మనం సంపాదించుకోవాలి. ప్రార్థనను తలాంతు నుండి విజ్ఞాపనను తలాంతులోనికి మనం రావాలి. విజ్ఞాపన ఆత్మగలవారమై విరిగనలిగిన హృదయంతో కన్నీటితో దేవదేవుడికి ప్రార్థించు తలాంతులను పొందుకోవాలి. ఇలాగూ మన తలాంతులను వాడుకున్నప్పుడు ప్రభు ఇంకనూ ఎక్కువగా ఆత్మ సంబంధమైన తలాంతులను మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడు, విజయవంతమైన కార్యము చేయగల మహిమానుతుడు, మహిమాస్వరూపుడైన దేవదేవుని బిడ్డలారా, ఆ మహిమాస్వరూపుడైన దేవాదేవుడికి మహిమకరంగా మన జీవితంలో ప్రార్థన ద్వారా, విజ్ఞాపన ద్వారా, కన్నీటి ప్రార్థనలతో దేవదేవుడికి మహిమకరంగా మన జీవితాలు కొనసాగుతూ ఉండాలి.
ప్రభువు చెప్పిన ఉపమానంలో ఒక తలాంతును పొందినవాడు దాన్ని దాచిపెట్టాడు. అనగా తన సామర్థ్యం వృద్ధి చేసుకొనలేదు. అందువల్ల యజమానుడు నిరాశ చెందాడు. తలాంతు ఇయ్యబడిన ఉద్దేశంను నెరవేర్చుట్లో తప్పిపోయాను. జీవగల దేవదేవుని బిడ్డ, నేడు ప్రభు నీకు ఎన్నో తలాంతులు ఇచ్చి ఉండవచ్చు. లోకము గుండా ఒకే ఒకసారి దాటి వెళుచున్నాం. ఈ కొద్ది కాల జీవితమందు మనం పొందిన తలాంతులను వాడుకొండ ద్వారా ప్రభు కొరకు సాహస కార్యం మనం చేయగలుగుతాం. నీవు విత్తని చోట కోయవాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడునై ఉన్నావని దేవుని నిందించకుండా జాగ్రత్త పడుదాం. పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా మనం జీవిందాం. దేవదేవుడు విత్తని చోట కోచేవాడు కాదు. దేవదేవుడు మన జీవితంలో ఆయన ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం చేసే మహాప్రియ జగత్రక్షుడే. ఆ దేవాదేవుడికి మహిమార్థంగా ఇచ్చిన తలాంతులు మొదటి తలాంతు ప్రార్థన, రెండో తలాంతు విజ్ఞాపన, మూడో తలాంతు కన్నీటితో ప్రార్థన. దేవదేవుని బిడ్డలారా, మన జీవితంలో ఇలాంటి తలాంతులు మనం పొందుకుని ప్రభుకు దగ్గరవుదాం. ప్రభు ఆశీర్వాదాలు పొందుతాం. ప్రభు కృప మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ జగత్రక్షకుడు అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి ఎవరి సామర్థ్యం చొప్పున వారికి తలాంతులు ఇచ్చారు గనక మీరిచ్చిన ఈ తలాంతులను బట్టి మీ నామ మహిమార్థం మేము కొనసాగటానికి మీ కృప దయచేయండి. బిడ్డలందరికీ ఆదరణ, సంరక్షణ, ఆయుధార్గులు జయ విజయం దయచేసి బిడ్డల కోరికలు యావత్తు సిద్ధింప చేసి ఆలోచనలు యావత్తు కూడా సఫలపరిచి ప్రసన్నమైన ప్రతి ద్వారం దయచేసి మీ నామ మహిమలో మీ నామ ఘనతలో బిడ్డలందరూ ముందుకు నడిపించి సదా మీ కృపలో బిడ్డలందరినీ విస్తరింపచేయమని, మీ మేలుతో మీ వెలుగుతో జయంతో బిడ్డలందరినీ ఉజ్జీంపచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, ఇంతవరకు మీరు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ప్రభు యొక్క ఆశీర్వాదాలు మీరు నిండుగా పొందండి. ప్రభు కృప నిత్యం మీరు నిరంతరం మీతో ఉండుగాక. God bless you.